రంజాన్ వచ్చిందంటే హలీం రుచులతో నగరాలు, పట్టణాలు స్వాగతం పలుకుతాయి. గరంగరం హలీం, నోరూరించే చికెన్, ఖీర్ ఖుర్బానీ మిఠాయిలు రారమ్మని పిలుస్తాయి. మసాలా వాసనలో ఘుమఘుమలు వెదజల్లుతూ భోజన ప్రియులను ఆకర్షిస్తాయి. రంజాన్ ప్రత్యేక రుచుల కోసం ఆహార ప్రియులు హోటళ్లు, రెస్టారెంట్లకు జనం బారులు తీరుతున్నారు.
రంజాన్ వచ్చిందంటే నగరాలు, పట్టణాల్లో హలీం సందడి నెలకొంటుంది. ఎక్కడ చూసినా హలీం గుమగుమలు అందరిని ఆకట్టుకుంటాయి. షీర్ కుర్మా, షాహీ తుడ్కా, కద్దుకా ఖీర్, మటన్, చికెన్ బిర్యానీ, కీమా సమోసా వంటి బోలెడన్ని వంటకాలు భోజన ప్రియులను నోరూరిస్తున్నాయి. రంజాన్ వేళ రాజధాని భాగ్యనగరం సహా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున హలీం దుకాణాలు వెలిశాయి. గుమగుమలాడే వంటకాలతో నిర్వాహకులు భోజన ప్రియులను కట్టిపడేలా చేస్తున్నారు. బిర్యానీతో పాటు హలీంను ఇష్టంగా తినేవారి సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. రాత్రుల్లో నడిచే దుకాణాలకు ప్రజలు బారులు తీరడంతో హలీం కేంద్రాలు మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్నాయి. ముస్లింలు వేకువజామున చేపట్టిన ఉపవాస దీక్ష సాయంత్రం రోజు అయిపోయిన తర్వాత హలీంని ఆహారంగా తీసుకుంటారు. అందుకు అనుగుణంగా నోరూరించే విధంగా హలీం తయారు చేస్తారు. హలీం తయారీలో వాడే మసాలాలు నాణ్యమైనవి వాడటంతో ఆ రుచి వస్తుందని దుకాణదారులు చెబుతున్నారు.
Process for making halim is different. This house follows a very unique process for making halim, and the quality of mutton, pure ghee, dry fruits, spices, raw materials, whatever we uh, put in halim, it's completely different. It's completely uh, premium. Food safety uh, guidelines. The demand is getting high, and we are um, uh, trying to make the best halim, and we are trying to give it to, uh, and serve to all.
ప్రతి సంవత్సరం మేము మటన్ హలీం, చికెన్ హలీం తయారు చేస్తారు. ఆ, మేమే ప్రిపేర్ చేస్తాం, మేమే మసాలాలు చేస్తాం. అందరు తిని తారీఫ్ చేసి పోతారు. చికెన్ మటన్ రెండు హలీం ఉంది. అలా కద్దు ఖీర్, కుర్బానీ స్వీట్, డబల్ కా మీఠా, అలా స్పెషల్ మీకు అయితే తెలుసు. మా బిర్యానీ చాయ్ ఫేమస్ ఉంది.
हमारे पास गिराक अल्हम्दुलिल्लाह बहुत अच्छा है। आप लोग आइए, टेस्ट कीजिए, उसके बाद आपका रिव्यू दीजिए। हमारे पास असर के बाद पाँच बजे से लेके रात में बारह साढ़े बारह तक यहाँ पर अवेलेबल है हरी साहब के लिए।
కేవలం రంజాన్ మాసంలో దొరికే హలీం ఎంతో రుచిగా ఉండడంతో ముస్లింలే కాకుండా అన్ని వర్గాల ప్రజలు తినేందుకు ఆసక్తి చూపుతున్నారు. నోరూరించే మటన్ హలీం, చికెన్ హరీస్ మరింత రుచికరంగా ఉన్నాయని భోజన ప్రియులు చెబుతున్నారు.
ఇది దీనిలో బాదం, పిస్తా, కాజు అన్ని కలిసి ఉంటాయి కదా, ఆరోగ్యానికి కూడా హెల్తీ ఫుడ్ అని తీసుకుంటున్నాం. టేస్టీ కూడా ఉంటుంది.
హలీం అంటే దాంట్లో మసాలా వేసి మంచి మటన్ తోటి చేస్తారు. మెనీ ఇయర్స్ నుంచి తింటున్నాము. క్వాలిటీ అది బాగుంటది.
ఇది లాస్ట్ ఒక మేము నాకు తెలిసి ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే కంటిన్యూగా తింటాం మేము. ఈ హలీం కోసము వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తాం మేము.
క్వాలిటీ మటన్ ఉంటుంది, దాంట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. సో దానికి ఎంతో కొంత మన ఆరోగ్యానికి కూడా మంచిది కాబట్టి మేము మంచి ప్రోటీన్స్ దొరుకుతాయి కాబట్టి దాన్ని కూడా మేము అనుకూలంగా తింటూ ఉంటామండి. మంచి ఫ్యామిలీ ప్యాక్ తీసుకొని ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం మేము.
అది ఇయర్లీ వన్స్ చేస్తారు. అది ఓన్లీ రంజాన్ టైంలో చేస్తారు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని తింటాం. ఫేమస్ ఉన్న హోటల్స్ అన్నిట్లో హలీం తింటాం.
ఇలా ఇంట్లో చేస్తారు కానీ ఇలాంటి టేస్ట్ రాదు. రంజాన్లో స్పెషల్ బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి రావడం జరిగింది.
చాలా రుచికరంగా ఉంటుందని ఇక్కడ తీసుకొని ఆ స్వీట్ కూడా బాగుంటుంది, బిర్యానీ కూడా మంచిగా ఉంటుంది, అన్ని మంచి టేస్ట్ దొరుకుతాయని ఇక్కడికి వస్తుంది.
మతాలతో సంబంధం లేకుండా అంతా ఇష్టంగా అరగించే ఆ ఆహారం తయారీ చాలా భిన్నంగా ఉంటుంది. హలీం రుచిపరంగానే కాకుండా పౌష్టికాహారం అని వైద్యులు సూచిస్తున్నారు.
ఫెస్టివ్ సీజన్లో హలీం అనేది కన్జంప్షన్ మనం అందరం తరచుగా తింటున్న ఐటమ్. అందరూ తింటారు, ఫాస్టింగ్ చేసిన వాళ్ళే కాదు, నాన్ ఫాస్టర్స్ కూడా తింటారు. ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండేది, తర్వాత ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉండేది, మసాలా అండ్ సాల్ట్. సో ఇవన్నీ కూడా హెల్త్ బెనిఫిట్స్కి ఎలా ఉండబోతున్నాయని కూడా మనం మాట్లాడుకోవాలి. ఎక్కువ శాతంలో diabetic, hyper tension, kidney disease, ఊబకాయం, హై కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు దీన్ని కాస్త గమనించుకొని తినాలి. ఎందుకంటే ఎవరికైతే ఊబకాయం ఉంటుందో, పర్టికులర్గా ఎవరికైతే కొలెస్ట్రాల్ లెవెల్స్ తక్కువగా ఉంటాయో అది తినిన తర్వాత ఆకలి అనేది తక్కువ వేస్తుంది. ఆ కారణంగా మీకు వెయిట్ రిడక్షన్లో దీని బెనిఫిట్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది.
ముస్లింలే కాకుండా ఇతరులు హలీం రుచికి అలవాటు పడటంతో వాడవాడలా హలీం బట్టీలు వెలిశాయి.